Welcome to Bhashini D S C coaching. దరఖాస్తుకు ముగసిన గడువు. దాదాపు ఇరవై వేల మంది సిబిఎస్ఈ అభ్యర్థులకు అన్యాయం. అర్హులపై నిర్దయగా వ్యవహరించిన కూటమి ప్రభుత్వం. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల నియామకాల కోసం విడుదల చేసిన డిఎస్సికి దరఖాస్తు గడువు గురువారంతో ముగిసింది. రాత్రి ఎనిమిది గంటల వరకు మూడు లక్షల యాభై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు ఐదు లక్షల అరవై ఏడు వేల అరవై ఏడు దరఖాస్తులు సమర్పించినట్టు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. అర్ధరాత్రి గడువు ముగిసే సమయానికి మరో ఇరవై వేల వరకు దరఖాస్తులు అందవచ్చని అంచనా. కూటమి ప్రభుత్వం మెగాడిఎస్సీ పేరుతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్ ఇరవై నుంచి దరఖాస్తులు సమర్పించేందుకు అవకాశం కల్పించింది. నోటిఫికేషన్లో ఊహించని కఠిన నిబంధనలు విధించింది. దీంతో దాదాపు సెవెన్ లాక్స్ మందికి పైగా అభ్యర్థులు అనర్హులయ్యారు. ఈ కఠిన నిబంధనలతో అనుకున్న స్థాయిలో దరఖాస్తులు వచ్చే అవకాశం లేదని గుర్తించిన విద్యాశాఖ రిజర్వుడు అభ్యర్థుల అర్హత మార్కులను నలభై శాతానికి తగ్గించి టెట్లో వీరికి ఇచ్చిన నిబంధనల మేరకు డిఎస్సికి అర్హత మార్కులు తగ్గించినట్టు ప్రకటించింది. అయితే ఇదే టెట్లో జనరల్ అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కుల నిబంధనున్నా పట్టించుకోకుండా సుప్రీంకోర్టు తీర్పు, ఎన్సిటీ గెజిట్కు విరుద్ధంగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను పూర్తి చేసింది. దీంతో దాదాపు మూడు లక్షల మంది డీఈడీ, బీఈడీ చేసిన జనరల్ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోలేకపోయారు. పదో తరగతి వరకు సిబిఎస్ఈలో చదివి డీఈడీ, టెట్ పూర్తి చేసిన వారికి కూడా కూటమి ప్రభుత్వం డిఎస్సిలో అన్యాయం చేసింది. సిబిఎస్ఈ విద్యార్థులకు పదో తరగతిలో మొదటి భాష ఇంగ్లీషుంటుంది. రెండో భాషగా తెలుగు, హిందీ, ఉర్దూ తదితర భాషలు ఎంచుకుంటారు. అయితే మొదటి భాషగా తెలుగు ఉంటేనే ఎస్జీటీ పోస్టుకు దరఖాస్తు చేసుకునేలా నిబంధన పెట్టడంతో సిబిఎస్ఈ అభ్యర్థులు నష్టపోయారు. గత ఫిబ్రవరిలో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లో ఈ మీడియం నిబంధన లేకపోవడంతో సిబిఎస్ఈ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ నోటిఫికేషన్ను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. వారు చెల్లించిన ఫీజు సైతం తిరిగివ్వకుండా మెగా డిఎస్సికి వర్తించేలా ఉత్తర్వులిచ్చింది. అయితే మొదటి లాంగ్వేజ్గా తెలుగు ఖచ్చితమనే నిబంధన పెట్టడంతో పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది అర్హులైన అభ్యర్థులు అనర్హులుగా మారారు. మరోవైపు వయోపరిమితి రెండేళ్లకు పెంచామని బూటకపు మాటలతో మరికొన్ని వేల మందిని అనర్హులు చేసింది. మొదటి సంతకమే నిరంకుశత్వ సంతకంగా మార్చుకున్న కూటమి ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్పాలో మాకుబాగా తెలుసని అభ్యర్థులు అంటున్నారు. ఈ విధానం తప్పని మీరు భావిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.